అట్లే కానీ ఇంట్లో దగ్గర ఉంది మన.
కామారెడ్డి జిల్లాలో కొత్తగా ఏర్పాటైనటువంటి పల్వంచ మండలానికి దగ్గరలో ఉన్నటువంటి గ్రామం మా ఫర్దిపేట. అయితే మా గ్రామంలో పుట్టి బుద్ధి తెలిసిన ప్రతి ఒక్కరికి మాకు తెలిసిన మొట్టమొదటి దేవుడు మా ఆంజనేయ స్వామి. మేము చిన్నప్పటి నుంచి, నాకంటే ముందు తరం వాళ్ళు, మాకు ఊహ తెలిసినప్పటి నుంచి, మేము చిన్నప్పటి నుంచి ఈ ప్రాంతంలోనే ఆడుకుంటున్నది. మంచి చెడు మాకు తెలియని టైంలో కూడా ఇక్కడనే ఉండి ఆడుకుంటూ ఇక్కడనే మెదిలేటటువంటి ఈ ప్రాంతానికి ఇక్కడ ఉన్నటువంటి భూమితో మాకు చాలా అనుబంధం ఉంది. అయితే గత 21 సంవత్సరాల నుంచి సీతారాముల కళ్యాణం అనేది మా గ్రామంలో ఎవరికి తోచినంత స్థాయిలో వాళ్ళు ఇస్తూ చాలా బాగా చేసేది. అయితే ఈ టెంపుల్కి మేము ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆ దేవుడు మాకు ఇచ్చినటువంటి కరుణా కటాక్షంతో మేము ఎంతో కొంత కొంత అభివృద్ధి చెందినటువంటి వ్యక్తులం చాలామంది ఉన్నాం. అయితే పోయిన సంవత్సరం ఒక దేవాలయ కమిటీ మన సీతారామాంజనేయ స్వామి టెంపుల్ కమిటీ అని చెప్పేసి ఒకటి నిర్మాణం చేయడం జరిగింది. ఆ టెంపుల్ కమిటీ నిర్మాణం చేసిన వెంటనే దీని డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి కొంత ఫండ్ కలెక్ట్ చేయాలని చెప్పేసి మా సీనియర్స్తోని, గ్రామ పెద్ద మనుషులతోని, అందరితోని మేము కొంత ఫోన్లో కాంటాక్ట్ కావడం, వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించడం. ఫస్ట్ కమిటీ అయిపోయిన మొదటి రోజులోనే అదే రోజు ఇక్కడనే కూర్చొని అన్న సీనన్నకు నేను, అన్న మన గుడి టెంపుల్ కమిటీ నిర్మాణం చేసినామన్నా, నీ వంతుగా ఏమన్నా సాయం చేయాలని చెప్పేసి అనగానే తమ్మి ఏదైనా సరే చేస్తా అని చెప్పేసి ఆ రోజు ఎంతనే 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి 1,00,000 రూపాయలు పంపించడం జరిగింది. వాళ్ళకు మనం ఇచ్చేది ఏదన్నా ఉన్నది అని అంటే, వాళ్ళు 60 సంవత్సరాలు కష్టపడి మనం ఇక్కడ దాకా తీసుకొచ్చిన వాళ్లకు షష్టి పూర్తి అని అంటే మిమ్మల్ని మేము గుర్తుపెట్టుకుంటున్నాం అమ్మ, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటున్నాం నాన్న అని చెప్పేసేటువంటి కార్యక్రమాన్ని ఇది నిజంగా కూడా పంతులు గారు అన్నట్టు ప్రపంచంలో ఎక్కడ కూడా ఉమ్మడి షష్టి అంటే అన్ని కుల మతాలకు అతీతంగా షష్టి పూర్తి కార్యక్రమం జరగది. దీన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి కుల మతాలకు అతీతంగా అందరూ కూడా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అట్లాగే ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే రథయాత్ర కూడా ఉంటుంది. రథయాత్రకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికే రావాలి.
వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో పొయ్యి ముట్టించుకునే అవసరం లేదు. మనం ఇక్కడనే భోజన సదుపాయాలన్నీ కూడా మనం ఇక్కడనే ఏర్పాటు చేస్తున్నాం. భోజనాలు ఇక్కడనే చేసిన తర్వాత ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది, రథయాత్ర ఉంటుంది. రథయాత్ర అయిపోయిన తర్వాత 11 గంటలకు మనం ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు ఎవరైనా సరే మన గుడికి వచ్చేసి దేవుడి దర్శనం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతం చేయడానికి మా గ్రామంలోని పెద్దలు కానీ, మా ఆలయ కమిటీ సభ్యులు కానీ, గ్రామంలో ఉన్నటువంటి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా మరొకసారి చేతులెత్తి శిరస్సు నమస్కరిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సంవత్సరాల నుంచి శ్రీరామ ఉత్సవాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరము అందరూ గ్రామ పెద్దలందరూ కూడా, పెద్ద మనుషులందరూ కూడా 5 రోజుల కంకణం కట్టుకొని స్వామితో పాటు ప్రతిరోజు ఉదయం 5 గంటలకు వచ్చి హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం కానీ, వాళ్ళతో పాటు పూజ చేసుకోవడం కానీ, పొద్దున్న నుంచి అన్ని పూజా కార్యక్రమం పాల్గొంటూ, హోమ కార్యక్రమం పాల్గొంటూ పెద్ద మనిషి అందరూ కూడా కంకణం కట్టుకుని ఒక 70 మంది పెద్ద కంకణం కట్టుకున్నారు, 5 రోజుల కంకణం కట్టుకున్నారు. వారందరూ కూడా మాతో పాటు అన్ని పూజా కార్యక్రమాలు పాల్గొంటూ ఈ సంవత్సరము రాత్రి పూజా కార్యక్రమం అయ్యేంత వరకు ఇక్కడనే ఉండి చాతన వాళ్ళు ఇక్కడ పడుకుంటున్నారు, చాతన వాళ్ళు ఇంట్లో పడుకుంటున్నారు. వారందరూ కూడా గ్రామ కమిటీ తరఫున అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సీతారాముల కళ్యాణము ఇక్కడ చాలా గ్రాండ్గా చేయడం జరుగుతుంది పడదిపేట గ్రామంలో. నేను ప్రతి సంవత్సరం కూడా అంటే ఒక సభ్యునిగా వస్తూ పోతుండే వ్యక్తిని. కానీ ఈసారి మన పల్లె రమేష్ గౌడ్ చైర్మన్ ఆధ్వర్యంలో చాలామంది మీ 5 రోజుల కంకణము ధారణ చేసి మేము ప్రతి కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క హనుమాన్ విషయంలో చాలామంది కూడా అంటే నిష్టగా ఉంటేనే చేయాలంటారు. కాబట్టి ఆ యొక్క పద్ధతులు పాటిస్తేనే మనము ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. నేను అంటే బిజీ లైఫ్ ఉన్నది, పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు ఇంటికి వచ్చే వ్యక్తిని. కానీ నేను ఒక 5 రోజులు ఈ కంకణ ధారణ చేసుకొని ఇక్కడ పార్టిసిపేట్ చేస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ యొక్క ఆధ్యాత్మిక చింతనలో ప్రతి ఒక్కరు భాగస్వాములై ఒక క్రమశిక్షణ పాటిస్తే ఆ క్రమశిక్షణ అనేది మన జీవితానికి ఎంతో తోడ్పాటుగా ఉంటుంది అనేది ఆలోచన అయితే నాకు కలిగింది. కాబట్టి ఇందులో అందరం కూడా భాగస్వాములు కావాలి. దీనికి వాస్తవానికి నేను మొన్న రీసెంట్గా ఒక మీటింగ్ ఉందని చెప్పి రమేష్ గౌడ్ చెప్పడం వల్ల నేను రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రకృతి వాతావరణం చూసి చాలా సంతోషంగా అనిపించింది. మనము ఇంటి దగ్గర ఎన్ని సమస్యలున్నా ఇక్కడికి వచ్చిన తర్వాత మనము ఒక దేవుని సన్నిధిలో మన మనసు యొక్క ప్రశాంతత అనేది ఇక్కడ కనిపించింది. కాబట్టి మనం తప్పనిసరిగా ఇందులో భాగస్వామ్యం కావాలి. ప్రతి దాంట్లో మనం చేసే కార్యక్రమంలో ఇక్కడ వాస్తవానికి దాదాపు 70-80 లక్షల దాకా ఖర్చు అయిందని చెప్పడం జరిగింది రమేష్ గౌడ్ గారు.
పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా నేను ఒక ఇస్తారు కట్ట తీసుకొచ్చి ఒక 2 అడ్డల బియ్యం తీసుకొచ్చి ఒక 20 మంది వచ్చి రాముని కళ్యాణం చేసి, చిన్న విగ్రహాలు ఉండే అప్పుడు ఆ రాముని కళ్యాణం చేసి ఒకసారి విగ్రహాలు కూడా ఇరగొట్టి ఫోటో తెచ్చి కూడా కళ్యాణం చేసి ఉన్నంతలా కళ్యాణం చేసి యజ్ఞం చేసి జంగం రాజే ఉండే గంగరాజ తాత వీళ్ళందరితోటి చిన్నపిల్లలను తోలుకొని వచ్చి చేస్తుంటే ఇంత పెద్దగా అవుతుందంటే మళ్ళీ నా పీరియడ్లో కూడా ఇట్లా అవుతుందంటే భగవంతుడు అంత కృప ఎంత ఉంది. ఈ ఆంజనేయ స్వామి ఎక్కడ కూడా లేదు. ఈరాన్ మళ్ళీ ఎక్కడ ఉండడు ఎక్కువ. రామన్ మళ్ళీ ఉంటాడు కానీ ఈరాన్ మళ్ళీ ఉండడు. ఈరాన్ మళ్ళీ ఉండడంటే వీరుడే, వీరుడు సూర్యుడే అన్నట్టు అనిపిస్తుంది. ఈ ఆనందం చూస్తే నాకు అంత పట్టలేనంత ఆనందం తెచ్చుకుంటుండు భగవంతుడు. అందరు ఇంకా అందరూ అడగంగానే అచ్చు ఇచ్చుడు. మన ఊరికి కూడా వీరుడు కూడా చాలామంది గజశంభమని కూడా వచ్చిర్రు. ఈసారి ఇంకా వస్తారు, ఇంకా ఆనందం ఉంది, ఇంకా ఆనందం చేయాలని కోరుకుంటున్నా అందరికీ. జై శ్రీరామ్.
ఇక్కడ శ్రీరామ కార్యక్రమం వస్తుంది. ఈ అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే అందరికీ తెలుసు. ఇంత వైభవంగా జరుగుతుందంటే మా పల్లె రమేష్ గారు ముందుకొచ్చి మేము కమిటీ చేసి ఆయన ఫైట్ చేసినాక దాదాపు 30-40 లక్షల పరమాత్మ చేసి ఇవాళ ఇక్కడ కార్యక్రమం నడుస్తుంది. ఇదంతా చేసిండు ఆయన అంటే ముందు రాత్రి మొదలు కష్టపడి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఇది చేసి ఆయన మొదలు పెట్టుకుని అంత చేసి మొత్తం ఇది చేసి ఇలా శ్రీరామ కార్యక్రమం అంటే మన కామారెడ్డి జిల్లాలోనే వైభవంగా నడుస్తుంది. మళ్ళీ ప్రజలు కూడా అంతా ఈ కార్యక్రమానికి అందరు సంతోషపడుకుంటూ వస్తుంది. మాకు కూడా ఆయన నువ్వు పెద్ద మనిషి అయినా కానీ రా, నువ్వు కంకణం కట్టుకో, 5 రోజులు ఉండు, నీకు పుణ్యం ఉంటుంది, చేసుకుంటున్న పుణ్యం ఉంటుందని ప్రతి ఒక్కరికి చెప్పుకుంటా ఆయన కాండవ లేపించుకుంటా అన్ని పుణ్యకరాలు చేసిండు. ఆయనకు భగవంతుడు ఆదరించి ధనధాన్యం ఇచ్చి సంతోషంగా ఉంచాలని రమేష్ గారిని కోరుతూ ఈ కళ్యాణానికి వచ్చేటోళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అందరు రావాలని.
ఈ కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు.